This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్స్లో ఉన్నాము. ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న డాక్టర్ అశోక్ గారిని కలవబోతున్నాము. మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మల్లారెడ్డి గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, లక్షలాది మంది విద్యార్థులకి అద్భుతమైన నాణ్యమైన విద్యను అందిస్తూ వాళ్ళను విశ్వ విజేతలుగా మారుస్తున్న మాజీ మంత్రి మల్లారెడ్డి గారి నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు అనేది మన Malla Reddy engineering college principal Ashok గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా చైర్మన్ గారు మల్లారెడ్డి గారు ఎప్పుడు ఏమంటారో, బాగా కష్టపడాలి, ఎందుకంటే మన మీద ఎంతో నమ్మకం పెట్టి పేరెంట్స్ మన పిల్లల్ని మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చేర్పించారు కాబట్టి మీరంతా బాగా కష్టపడి పిల్లలకు చదువు చెప్పించి వాళ్ళంతా ఏదో కాలం మీద నిలబడి కాలేజ్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు కంపల్సరీ ఏదో ఒక జాబ్ ఉండాలి, లేదంటే ఏదైనా స్టార్టప్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు మాకు అదే చెప్తారు, పిల్లలు కూడా అదే చెప్తారు. దానితో భాగంగానే పిల్లలు కూడా సారు పెద్ద కొడుకు మహేందర్ రెడ్డి గారు కానీ, చిన్న కొడుకు భద్రారెడ్డి కానీ, ఇద్దరు కోడళ్ళు కానీ వాళ్ళందరూ సార్ బాగా సపోర్ట్ చేస్తూ మాకు కూడా బాగా అనుగుణంగా ఉంటూ కాలేజీలో ఏది కావాలన్నా వాళ్ళందరూ ఫీడ్బ్యాక్ సార్కిస్తూ మాకు కావాల్సినటువంటి వసతులు, పిల్లలకు కావాల్సినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇమీడియట్గా సాల్వ్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఈ యొక్క education institution Malla Reddy college of engineering రోజు అభివృద్ధి చెందుతూ ఉందండి. భారత విద్యారంగంలో నేను చెప్తున్నాను, ఇప్పుడు మన సమాజంలో మన పేరెంట్స్లో చిన్నప్పటి నుంచి మనం ఇన్కల్కేట్ చేస్తున్న హ్యాబిట్ ఏంటంటే how to work for a salary. But ఇక్కడ మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వచ్చినప్పుడు వర్క్ ఫర్ శాలరీ కాకుండా మనకు మనం ఏ విధంగా పనిచేయాలి, మనం తృప్తిపడడానికి మనం ఏం చేయాలి, ఏ విధంగా మనం మన కాళ్ళ మీద నిలబడాలి అనేది కూడా మెయిన్ ఒక మోటోతోటి మేము పనిచేస్తున్నామండి.